నెక్స్ట్ డిజైన్ చూద్దాం. పెద్దవాళ్ళకి lehengas అండి. సో మీరు అడిగిన కలరే కదా, మీరు అడిగిన కాంబినేషన్, క్వాంటిటీలో అడిగిన కాంబినేషన్, ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయండి ఈ lehengas లో. చాలా మంది అడుగుతున్నారు, ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. స్పెషల్ కలర్స్ వచ్చేసాయి. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా అనమాట. సో ఇది మనకి crushedlehenga, dola silk with crushedlehenga. So ఈ విధంగా semi stitched, okay, semi stitched. మనకి ఇది వచ్చేసి లెహెంగా స్టిచ్ అయ్యి వచ్చేస్తుంది. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. లెహెంగా ఈ విధంగా స్టిచ్ అయ్యి వచ్చేస్తుంది. Wow, blue with maroon combination, dark blue with maroon combination లో ఉన్నటువంటి లెహెంగా. ఓకే, సో ఈ విధంగా అయితే లెహెంగా ఉంటుంది. క్రష్డ్ లెహెంగా అండి, మంచి డోలా సిల్క్ లో క్రష్డ్ ప్యాటర్న్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ అదే విధంగా మనకి దీనికి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఈ విధంగా దుపట్టా అయితే ఉంది. బ్లూ విత్ మరూన్ కాంబినేషన్ అండి. Blue lehenga with maroon combination, reasonable price లో ఉంది. ఫాస్ట్ గా ఆర్డర్ చేసేయండి. Next lehenga bottle green and maroon combination లో ఉన్నటువంటి లెహెంగా. మీరు అడిగిన కలర్స్ తీసుకొచ్చానా. 2 కలర్స్ మాత్రమే డిమాండ్ ఇందులో, 2 కలర్స్ మాత్రమే హెవీ రెస్పాన్స్ వచ్చింది. సో అంతవరకు స్పెషల్ గా చేపించినటువంటి lehengas అన్నమాట. సో మీకోసం స్పెషల్ కలర్స్ ఫుల్ క్వాంటిటీలో రీస్టాక్ చేశాను. సో ఖచ్చితంగా మీకు అవైలబిలిటీ దొరుకుతుంది. ఫుల్ క్వాంటిటీ ఉంది, ఫుల్ క్వాంటిటీలో చేపించాను. సో అయిపోయినా సరే మళ్ళీ చేపిస్తాను. మీకు నచ్చిన కలెక్షన్ మీకు అందేదాకా రీస్టాక్ అయితే చేస్తాము. Bottle green with maroon, bottle green with maroon. అసలు లెహెంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. Bottle green with maroon. And దీనికి వచ్చేసి లెహెంగా అయితే చూసారుగా, ఇది వచ్చేసి లెహెంగా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ అదే విధంగా దుపట్టా చూద్దాం. సో ఇది వచ్చేసి దుపట్టా. గ్రీన్ అనేది డిమాండ్ చాలా. ఓకే, దుపట్టా కూడా చాలా బాగుందండి దుపట్టా. దీనికి వచ్చేసి lehenga, green and maroon combination. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్, అసలు మనం ఈజీగా పెట్టేసేటువంటి ప్రైస్లో ఉంది. Full set lehenga.